ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA news కు స్వాగతం.
నేను మీ తిరుపతి వాసాల, మీరు చూస్తున్నారు TODAY TELANGANA. ఉద్యమకారుల joint action committee vice chairman, రాష్ట్ర వైస్ చైర్మన్ భోగె పద్మ మనతో ఉన్నారు. మొన్న రీసెంట్లీగా పన్నెండవ తారీఖు నాడు హైదరాబాద్లో ఒక మహా ధర్నా నిర్వహించారు. సో వాటి వివరాలు ఎలా ఉన్నాయి, వాటితో పాటు అనేక విషయాలు వారితో చర్చించి అసలు ఈ ఉద్యమకారుల ఫోరం ఎటువైపు వెళ్తుంది అనే విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పద్మ.
నమస్కారం అండి.
మొన్న రీసెంట్లీగా పన్నెండవ తారీఖు నాడు హైదరాబాద్లో ఒక మహాధర్నా నిర్వహించారు. అది ఎలా జరిగింది?
మొన్నటి మహాధర్నా రాష్ట్ర ప్రభుత్వమే దిగి వచ్చిందండి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులందరినీ ఒకే వేదికపైకి తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తీసుకొచ్చింది. ఆ రోజు ఆ ప్రోగ్రాం పన్నెండు తారీఖు రోజు మహాధర్నా చూసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం చలనమచ్చి కోదండరామ్ గారిని మరి ఉద్యమకారుల ఆవేదనను మీరు ఒకసారి తెలుసుకోండి, తెలుసుకొని మరి మాకు చెప్పండి, మాకు నివేదిక ఇవ్వండి అని కోదండరామ్ గారిని ఈ ప్రోగ్రాం చూసిన తర్వాతనే కోదండరామ్ గారిని నియమించడం జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వం.
సో అంటే మొన్న రీసెంట్లీగా పదిహేను తారీఖు నాడు కోదండరాం మీతోని ఏం చర్చించాడు, ఎలాంటి విషయాలు మాట్లాడాడు?
పన్నెండవ తారీఖు రోజు తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమానికి కోదండరామ్ గారు రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఆ వేదిక పైన తన తన చూసిండు. చూసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడడము, రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా పిలిపియండి, వాళ్ళ కార్యాచరణ కార్యాచరణ ఎలా ఉంటుందో తెలుసుకొని మరి మీరు ముందుండి ఉద్యమకారులకు ఏవైతే మనం హామీలు ఇచ్చినామో నెరవేరుద్దాము, మీరైతే వాళ్ళని పిలిపించి మాట్లాడండి అని కోదండరాంకు రాష్ట్ర ప్రభుత్వం అప్పచెప్పడము, మమ్మల్ని అందరినీ కూడా వాళ్ళు ఇన్వైట్ చేయడం కూడా జరిగింది.
అంటే ఇప్పుడు ఏదైతే ఉద్యమకారుల తరపున మీరు పోరాటం చేస్తున్నారో, సో వీటిలో వీళ్ళకి స్థలాలు కావాలి అని చెప్పి మీరు ఏదైతే పోరాటం చేస్తున్నారో అది ఎంతవరకు వచ్చింది, ఎప్పటి వరకు వీళ్ళకి స్థలాలు వచ్చే అవకాశాలు?
తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటప్పుడు వాళ్ళ మేనిఫెస్టోలో తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ కోసం ఎవరైతే జైలు పాలై బయండోర కేసులైన వాళ్ళ మీద, అదేవిధంగా బలమైన కటింగ్లు కటింగ్ పేపర్ కటింగ్లు ఉన్న వాళ్లకు మేము రెండు వందల యాభై గజాల భూమి, అదేవిధంగా ఇరవై ఐదు వేల పెన్షన్ ఇద్దామని మాట ఇచ్చారు. అదేవిధంగా బ బస్ సౌకర్యం కానీ లేకపోతే ట్రైన్ సౌకర్యం కానీ ఉద్యమకారులకు ఖచ్చితంగా మేము చేస్తాం. ఎందుకంటే తెలంగాణ ఇచ్చింది కూడా మా సోనియమ్మనే, తెలంగాణ ఇచ్చింది మేమే, తెలంగాణ ఉద్యమకారులకు కూడా మేమే న్యాయం చేస్తామని వాళ్ళు ఊరూరా మండల మండలం జిల్లా జిల్లా తిరిగినప్పుడు కూడా వాళ్ళు ఈ ప్రచారం చేసుకుంటూ మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందండి.
దాని మీదనే ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా అదే మీరు పెట్టిన ఏదైతే మేనిఫెస్టోలు పెట్టినటువంటి రెండు వందల యాభై గజాల భూమి కానివ్వండి, ఇరవై ఐదు వేల పెన్షన్ కానివ్వండి, లేకపోతే బస్ సౌకర్యాలు ఇలాంటి ఏవైతే మేము కోరుకున్నామో మీరు పెట్టారో అవి నెరవేర్చాలనే మేము తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా మేము డిమాండ్ చేస్తూ మేము అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం.
అంటే గతంలో ఏవైతే ఈ పెన్షన్స్ ఉద్యమకారులకు పెన్షన్స్ వస్తున్నాయో సో అందులో అనేక అవకతవకలు జరిగినాయి, అర్హత లేని వాళ్ళకు వస్తున్నాయని కొన్ని ఆరోపణలు ఉన్నాయి. సో వాటి మీద మీరు ఏం మాట్లాడారు?
ఎప్పుడే కానీ ఎవరికి కూడా బట్టి వాళ్లకు అంత ఆషామాషగా ఏ ప్రభుత్వం కూడా పెన్షన్ కానీ ఎలాంటి ఉద్యమాలు చేసిన వాళ్ళకైనా ఏదైనా ఒక అవకాశం కల్పించినప్పుడు ఆ పెన్షన్ కానీ లేకుంటే ఇంకేదన్నా వాళ్ళకి అవకాశ ఫలాలు రాష్ట్రం నుండి అందే ఫలాలు అందించినప్పుడు అవకతవకలు ఏం జరగాయండి. బట్టి వాళ్లకు అంటే కొంతమంది గింట రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల కొంత వాళ్ళను వీళ్ళని తీసుకొచ్చి పెట్టుకొని ఇప్పించడం జరుగుతుంది కావచ్చు. ఎందుకంటే పోయిన రాష్ట్ర ప్రభుత్వంలో పోయిన కేసీఆర్ ప్రభుత్వం పరిపాలించినప్పుడు సాంస్కృతిక విభాగంలో వాళ్ళు కూడా ఉద్యమకారులే. ఎందుకంటే కళాకారులు అంటే కూడా చాలా పెద్ద ఉద్యమకారులు. వాళ్ళ పాటల ద్వారా, ఆటల ద్వారా, మాటల ద్వారా తెలంగాణ ఉద్యమాన్ని ఊపిరి పోసినటువంటి వాళ్ళను విడిచిపెట్టి కొంతమంది పక్కకు పెట్టి అట్టి వాళ్ళను కూడా కొంతమందిని ఎంట్రీ చేసి వాళ్ళ జీతాలు ఇప్పించడం జరిగింది. ఇది వాస్తవమే. కానీ అలాంటి అవకతవకలు మాత్రం ఉద్యమకారుల దాంట్లో ఉండవు. నిజమైన ఉద్యమకారులకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు మీరు ఏదైతే మాట్లాడుతున్నారో అంటే ఇప్పుడు మాట్లాడిన దాని ప్రకారం గతంలో వాళ్ళు ఉద్యమంలో పాల్గొన్నట్టుగా కొన్ని ప్రూఫ్స్ కావాలి, సో పేపర్ కటింగ్స్ కావాలి, అది ఇది అంటున్నారు మీరు. అంటే ప్రతి ఉద్యమకారునికి పేపర్లో ఎక్కరు, డోగో పేపర్లో కొంతమంది అంటే నాయకత్వం వహించిన వాళ్ళ ఫోటోలు మాత్రమే పేపర్లలో ఉంటాయి. సో మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళను పరిగణలోకి తీసుకుంటారా లేదా ఏంటి?
మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతున్నామండి. తెలంగాణలో ఉన్నటువంటి నాలుగున్నర కోట్ల ప్రజలు కూడా తెలంగాణ ఉద్యమకారులే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఒక్కరితోటో పది మందితోటో లక్ష మందితోటో తెలంగాణ ఏర్పడలేదు. నాలుగున్నర కోట్ల ప్రజలు కూడా పాపం నష్టం కష్టాలు పడి నష్టాలు పడి రోడ్డుకి ఎక్కుతూనే తెలంగాణ వచ్చింది. కాకపోతే కొన్ని త్యాగాలు అనేటివి ఉంటాయి. జైలు పాలైన వాళ్ళు కానీ బైండోర్ కేసులు అండి ఆడవాళ్ళ మీద, ఎంతో మంది మహిళల మీద బైండోర్ కేసులు అయ్యి ఒక్కోసారి బైండోర్ కేసు అయితే ఎక్కడ ధర్నా అయినా ఎక్కడ ఏ ప్రోగ్రామ్ అయినా ఇంటి చుట్టూ పోలీసు వాళ్ళు ఉండి హౌస్ అరెస్టులు చేసిర్రండి. వాళ్ళు ఎంత సఫర్ అయినరో తెలుసా? బైండోర్ కేసులు కానీ బలమైన ఫోటోలల్లా ఉన్న వాళ్ళని కానీ ఇంపార్టెంట్గా తీసుకోమంటున్నాం. అదేవిధంగా ఏదైతే ధర్నాలల్లో కానీ లేకుంటే కార్యక్రమాలలో కానీ తోడుగా నీడగా నిలిచినటువంటి ఫోటోగ్రాఫర్లను కూడా ఉద్యమకారులుగా తీసుకోమంటున్నాం. ఫోటోగ్రాఫర్లు కూడా అదేవిధంగా కళాకారులను కూడా ఉద్యమంలో తీసుకొని అందరినీ కూడా పరిగణనలో తీసుకోవాలి. కొంతమంది ఫోటోలలో కనబడుతున్నారు, పేర్లు లేవు.
కొంతమంది ఫోటోలలో కనబడతలేరు, పేర్లు లేవు. అలాంటి వాళ్ళను కూడా భాగస్వాములను చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వము అందరికి కూడా న్యాయం జరిగేటట్టు చేయాలన్నదే మా తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఉద్యమకారుల తరపున మేమంతా కోరుకునేది ఇది ఒకటే అండి.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం అంటే దాదాపు మొత్తం తెలంగాణ యావత్ ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేయాల్సిన పరిస్థితి మీరు మాట్లాడుతున్నారు. అంటే నిజానికి ఇప్పుడు ఇందాక మీరు మాట్లాడినట్టు ఏదైతే జర్నలిస్టులు ఉన్నారో సో వాళ్ళు కూడా తెలంగాణ ఉద్యమంలో ఆ, వాళ్ళు పోరాటం చేసిర్రు, ఉద్యమకారులను ఆ, ప్రజలకు చూపించే ప్రయత్నం చేసిర్రు, అధిక అదే అధిష్టానానికి చూపించే ప్రయత్నం చేసిర్రు, ఇక్కడ జరుగుతున్న ఆ, కార్యక్రమాలని కావచ్చు. సో అంటే ఇందులో ఎలాంటి ప్రతిపాదన ఉంది? అంటే దీనికి ఆ, కొందరు కెమెరా తీసే వాళ్ళు వాళ్ళు పట్టుకొని వెనకాలే ఉంటారు, వాళ్ళు ఎప్పుడు కనపడరు. అంటే ఇట్లా ఎలాంటి నిబంధనల ప్రకారం వీళ్ళని సెలెక్ట్ చేస్తారు?
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఒక నాయకుడు రోడ్డు పైకి వచ్చి ఆ నాయకుడు ప్రజలకు కనబడాలంటే మరి మీడియా మిత్రులు అవసరం. మీడియా మిత్రులను కూడా ఉద్యమాల్లో చేర్చమంటున్నాం. ఎందుకంటే వాళ్ళు లేనిది ఉద్యమకారులు లేరు. ఉద్యమకారులు రోడ్ల మీదకి వచ్చి కష్టాలు పడ్డప్పుడు వాళ్ళు పాపం వాళ్ళు పక్కన ఉన్నారు. పక్క నుండి వాళ్ళు తీయబట్టే ఈ రాష్ట్రము ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఆ సోనియా గాంధీకి తెలిసి, సోనియా గాంధీ అమ్మకు తెలిసి ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. కాబట్టి వాళ్ళకు కూడా, ఎందుకంటే కెమెరా వెనుకున్నా ముందటున్నా వాళ్ళని కూడా గుర్తించాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళ గురించి మాట్లాడలేదు, కానీ కేసీఆర్ గారు ఒకసారి మాట్లాడారు. ఏమని, ఎవరైతే తెలంగాణలో ముఖ్య భూమిక వహించిన జర్నలిస్టులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామంటే వాళ్ళకు కూడా మేము ఉద్యమకారుల మద్దతు ఇచ్చినాం. మేము ఒకటే కోరుకుంటున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఉద్యమకారులను గుర్తించండి, ఉద్యమకారులతో పాటు పాపం ఫోటోగ్రాఫర్ జర్నలిస్టులను కూడా గుర్తించండి. ఎందుకంటే పాపం వాళ్ళు వాళ్ళ కష్టం వేరే, వాళ్ళు ఎన్ని కష్టాలున్నా కడుపు మార్చుకొని కూడా వచ్చి ప్రజలను ప్రజలను ఉద్యమకారులను బయట చూపించి అదే నాయకులను వట్టి వాటి వాళ్ళను కూడా నాయకులను చేసిన ఘనత వాళ్ళది. కాబట్టి వాళ్ళను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి.
ఓకే, ఆ, ఇప్పుడు ఫైనల్ గా అంటే ఇప్పుడు ఇలా ఈ లిస్టు ప్రస్తుతం అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. అంటే ఇది ఎప్పటి వరకు ప్రిపేర్ చేసే అవకాశాలు ఉన్నాయి? ఎప్పటి వరకు దీని సాధన దిశ దిశగా ఎప్పుడు అడుగులు పడుతుంది? అసలు ఏంటి?
ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఓ మూడు నెలల్లో నాలుగు నెలలకు ప్రజాపాలన అనే ఒక కార్యక్రమం తీసుకున్నారండి. అందులో మనకు ఆరో ప్లేసు ఆరో ప్లేస్లో ఒక ప్రశ్న ఉంటుంది, తెలంగాణ ఉద్యమకారులు ఎన్ని రోజులు జైలుకు పోయినారు, ఎన్ని సంవత్సరాలు ఉద్యమం చేసిరని ఒక ప్రశ్న అడిగారండి. ఆ ప్రశ్నలో చాలా మంది ఉద్యమకారులు, కొంతమందికి తెలియదు, కొంతమంది తెలిసిన వాళ్ళు వాళ్ళ ఎఫ్ఐఆర్ నంబరు, వాళ్ళ ఎఫ్ఐఆర్ కాపీ కూడా అటాచ్ చేసి పెట్టడం జరిగింది. ఆ లెక్కల ప్రకారము ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక డెబ్బై వేల మందిని గుర్తించింది. కానీ డెబ్బై వేల మందే కాకుండా ఇంకొక లక్ష మంది దాకా కూడా, లక్ష నుండి లక్ష యాభై వేల మంది కూడా ఉద్యమకారులు బయటికి వచ్చే అవకాశం ఉంది. వాళ్ళందరినీ గుర్తించమంటున్నాం.
వీళ్ళనే కాకుండా కొంత ప్రజాపాలన కొంత అవగాహన లేక ఉద్యమకారులకు కొంచెం అవగాహన ఉండకపోవచ్చు, అది ఎట్లా పెట్టాలనో అర్థం కాకపోవచ్చు. ఆ రకంగా కూడా వాళ్ళు తప్పిదం జరిగింది. కాబట్టి తెలంగాణ ఉద్యమకారుల కోసం ఒక కమిటీ వేయమంటున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగేది ఏంటంటే మీరు ఒక కమిటీ వేయండి. మీరు ఏదో ప్రజాపాలన ఆ ఉద్యమకారులను పెట్టమన్నప్పుడు ఎవరో అవగాహన ఉన్న వాళ్ళు కొంతమంది పెట్టుకున్నారు, కొంతమంది పెట్టుకోలేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏం ఆలోచించాలంటే ఒక కమిటీ వేసి జిల్లాకు ఒక కమిటీ వేస్తారా, రాష్ట్రానికి ఒక కమిటీ వేసి జిల్లాకు ఒక ఐదుగురున నలుగురున తీసుకొని ఆ కమిటీ కూర్చొని ఈ ఈ జిల్లాలో ఎంతమంది ఉద్యమకారులు ఉన్నారు ఆ లీస్ట్ అవుట్ చేసి లీస్ట్ అవుట్ చేసి తెల లీస్ట్ అవుట్ చేసినట్టయితేనే ఉద్యమకారులకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది అని మేము అనుకుంటున్నామండి.
ఓకే, ఇది ఇప్పటి వరకు ఉద్యమకారుల forum vice chairman so Bhoge Padma ఇప్పటి వరకు అనేక విషయాలు తెలియజేయడం జరిగింది. సో ఇందులో కొన్ని విషయాలు ఏంటంటే ఇంకా ఇంకా కొన్ని రోజులు పోరాటం అవసరం అన్నట్టుగా చెప్తున్నారు. అంటే ఇక్కడ ఈ పోరాటం చేయడానికి ఉద్యమకారుల ఫోరంలు ఎన్ని ప్రయత్నం చేస్తున్నాయి? అంటే మీది ఒకటే కాకుండా ఇంకా ఉన్నాయి. సో మీరు అందరూ కలిసే పోరాడుతున్నారా, ఎవరిది వాళ్ళు పోరాటం చేస్తున్నారా?
మంచి ప్రశ్న అడిగారండి. తెలంగాణ ఉద్యమకారుల సంఘాలు ఒక మూడు నాలుగు సంఘాలు, ఐదారు సంఘాలు కూడా ఉన్నాయి. అన్నదమ్ములు అందరూ కూడా కష్టపడుతున్నారు. మేము తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా మా రాష్ట్ర చైర్మన్ సుల్తాన్ యాదగిరి గారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో నేను రాష్ట్ర వైస్ చైర్మన్గా ఉన్నాను, ఇంకా కొంతమంది రాష్ట్ర నాయకులు ఉన్నారు. మా చాలా పెద్ద ఎత్తున తీసుకెళ్తున్నాం. ఎందుకంటే ఉద్యమకారుల హామీలు ఉద్యమకారుల హామీలు ఎప్పుడైతే నెరవేరుస్తాయో అప్పటి వరకు కూడా తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ పోరాడుతూనే ఉంటది. మాతో పాటు ఇంకా కొన్ని సంఘాలు కూడా పనిచేస్తున్నాయండి, ఒప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడుతున్నారు, మేము కూడా కష్టపడతాం. ఎవరు కష్టపడ్డా కూడా తెలంగాణ ఉద్యమకారులకు అందరికి కూడా న్యాయం జరగడం కోసమే మేమందరం కలిసి ముందుకు పోవాలన్నది మా ఆలోచన.
మీలో మీకైతే ఏం తగులు లేవు.
మా మధ్యలో మాకైతే ఎలాంటి ఇబ్బందులు లేవండి, అందరం కూడా కలిసే ప్రయాణం చేస్తున్నాం. కాకపోతే ఎవరి ఎవరి ఆశయాలు వాళ్ళే. ఎందుకంటే ఒకరు ఓ రకంగా పోతారు, ఒకరు ఓ రకంగా పోతారు. ఎవరు ఏ రకంగా పోయినా ఉద్యమకారుల డిమాండ్లు నెరవేర్చడం కోసమే, ఉద్యమకారుల ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం కోసమే ఏ సంఘమైన పనిచేస్తుంది తప్ప మా మా మధ్యలో మా ఎలాంటి విభేదాలు ఇవ్వండి.
ఈ ఆశయాలు ఫలించడానికి ఎంత కాలం పడుతుంది అనుకుంటున్నారు?
మేమైతే రాష్ట్ర ప్రభుత్వము అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంకొక వన్ ఇయర్ లోపు ఖచ్చితంగా ఉద్యమకారుల డిమాండ్ నెరవేరుస్తాయని అయితే మేము అనుకుంటున్నామండి. ఎందుకంటే ఆ కోదండరామ్ గారు ఇప్పుడు మమ్మల్ని పిలిపించిర్రు, పదిహేనవ తారీఖు రోజు మాట్లాడినరు. వారు కూడా జిల్లా జిల్లాకు వచ్చి కూడా ఉద్యమకారులందరినీ కలవబోతున్నారు. తర్వాత ఖచ్చితంగా కమిటీ వేస్తారు. ఆ కమిటీ ద్వారా తెలంగాణ ఉద్యమకారుల ఆశయాలు నెరవేరుతాయి, వాళ్ళ డిమాండ్లు నెరవేరుతాయి, ఉద్యమకారులు అందరూ సంతోషంగా ఉండే రోజు ముందటనే ఉందండి ఉన్న ఉన్నదని తెలియజేస్తున్నానండి.
సో ఇది విషయం. సో ఏదైతే ఉద్యమానికి ఊపిరి ఉద్యమకారులు, సో ఉద్యమకారులను వెంటనే గుర్తించి వాటికి ఒక కమిటీ వేసి తగు నిర్ణయం తీసుకొని ఉద్యమకారులకు న్యాయం చేయాలని చెప్పి రాష్ట్ర వైస్ చైర్మన్ భోగే పద్మ ఇప్పటి వరకు చెప్పిన విషయం మీరు అంతా చూశారు. ఇందులో మీకు ఏమనిపిస్తుంది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉద్యమకారులందరికీ ఆ ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ మరియు వాళ్ళకు ఒక ఫ్లాట్ ఇవ్వడం ఆ, ఇది ఎ- త్వరగా ప్రభుత్వం చేయాలని అంటున్నారా, లేదంటే మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.